జై సత్యనారాయణ జై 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 వెంకటనారాయణ జై వెంకటనారాయణ జై వెంకటనారాయణ జై జై జై. నమోస్తుతే. హరే రామ హరే రామ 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 హరే హరే హరే
నీకు హారతి అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి, నిరంజన నీకు హారతి అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి.
పంచభూతములు ఐదు ప్రమిదలుగా చేసినాము.
పంచభూతములు ఐదు ప్రమిదలుగా చేసినాము.
మించిపోయే గుణములన్నీ మంచి వచ్చి వేసినాము.
మించిపోయే గుణములన్నీ మంచి వచ్చి చేసినాము.
తామసమను గుణము తీసి కరిచితములు పోసినాము.
తామసమను గుణము తీసి కమృతములు పోసినాము.
జ్ఞానమనే కామ క్రోధములు తుంచి కైవర్తిని వేసినాము.
కామ క్రోధములు తుంచి కైవర్తిని వేసినాము.
ఆ నిరాకార నిరంజన నీకు హారతి.
నిరాకార నిరంజన నీకు హారతి.
అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి.
అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి.
మాయ అనే తెరను తీసి మల్లె మాల వేసినాము.
మాయ అనే తెరను తీసి మల్లె మాల వేసినాము.
పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అసర్వేం వై పూర్ణాహుతిః అస్యమేవాపశ్యతే. విఘ్నేశ్వర భగవానికి, విఘ్నేశ్వర భగవానికి.
స్వామి, ఆ పెద్దది ఉన్నది
పండ్లు పండ్లు కూడా భగవానికి జై. అట్లేసి
పెద్దది పట్టుకో, పెద్దది చిన్న రెండు ఉన్నాయి కదా, పెద్ద పట్టుకొని మిగతా నెయ్యి వేసేయండి అందులో. ఓం శంచమే ఉన్నది ఉన్నది
అది తీసుకో, చిప్ప తీసుకొని చంపు దాన్ని. అవి బయట రెండు చంపు. కాలుతో వెళ్ళారు స్వామి.
ఓకే, వేసిండ్రా?
దాంట్లో పోసి.
స్వామి స్వరూపడే.
అరటికప్పులు అరటికప్పులు రెండు స్వామి నంది అరటికప్పులు రెండు రెండు.
దర్శయామి యజ్ఞేశ్వర భగవానికి.
ధన్వంతరమూర్తి ఓం సచ్చిదానంద స్వరూపనే సకల కళారూపనే సంకటహరణే.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప. స్వాహ. ఓం మహాదేవాయ స్వాహ. ఓం మహాదేవతాయ స్వాహ. ఓం అవ్యయాయ స్వాహ. ఓం లోకకర్త్రే స్వాహ. ఓం లోకభర్త్రే స్వాహ. ఓం లోకహర్త్రే స్వాహ స్వాహ. ఓం తపస్వినే స్వాహ.
ఓం భూతసైనికాయ స్వాహ. ఓం మంత్రవేదినే స్వాహ. ఓం మహావేదినే స్వాహ. ఓం మారుతాయ స్వాహ. ఓం జగదీశ్వరాయ స్వాహ. ఓం లోకాధ్యక్షాయ స్వాహ. ఓం అగ్రణ్యే స్వాహ. ఓం శ్రీమతే స్వాహ. ఓం అప్రమేయ పరాక్రమాయ స్వాహ. ఓం సింహారూఢాయ స్వాహ. ఓం గజారూఢాయ స్వాహ. ఓం హయారూఢాయ స్వాహ. ఓం మహేశ్వరాయ స్వాహ స్వాహ. ఓం వీరాయ స్వాహ. ఓం నానాప్రాణిసేవితాయ స్వాహ. ఓం భూతేశాయ స్వాహ. ఓం భూతదాయ స్వాహ. ఓం వృక్షాయ స్వాహ. ఓం భుజంగాభరణోత్తమాయ స్వాహ. ఓం విష్ణుధన్వనే స్వాహ. ఓం పుష్పవానాయ స్వాహ. ఓం మహారూపాయ స్వాహ. ఓం మహాప్రభవే స్వాహ. ఓం మాయాదేవతాయ స్వాహ. ఓం మాన్యాయ స్వాహ. ఓం మహామితాయ స్వాహ. ఓం మహాగుణాయ స్వాహ. ఓం మహాశైవాయ స్వాహ. ఓం మహారుద్రాయ స్వాహ. ఓం వైష్ణవాయ స్వాహ. ఓం విష్ణుభూతకాయ స్వాహ. ఓం విఘ్నేశాయ స్వాహ. ఓం వీరభద్రేశాయ స్వాహ. ఓం భైరవాయ స్వాహ. ఓం షణ్ముఖప్రభాయ స్వాహ. ఓం మేరు శృంగసమాజ్ఞాయ స్వాహ. ఓం మునిసంగనిషేవితాయ స్వాహ. ఓం దేవాయ స్వాహ. ఓం భద్రాయ స్వాహ. ఓం జగన్నాథాయ స్వాహ. ఓం గణనాథాయ స్వాహ. ఓం మహాజ్ఞాన్యే స్వాహ. ఓం మహాసురాయ స్వాహ. ఓం దేవశాస్త్రే స్వాహ. ఓం భూతశాస్త్రే స్వాహ. ఓం భీ మహాపరక్రమాయ స్వాహ. ఓం నాగహారాయ స్వాహ. ఓం నాగకేశాయ స్వాహ. ఓం వ్యోమకేశాయ స్వాహ. ఓం సనాతనాయ స్వాహ. ఓం సగుణాయ స్వాహ. ఓం నిర్గుణాయ స్వాహ. ఓం ముక్తాయ స్వాహ. ఓం నిత్యముక్తాయ స్వాహ. ఓం నిరాశ్రయాయ స్వాహ. ఓం లోకశ్రయాయ స్వాహ. ఓం ఘనాధీశాయ స్వాహ. ఓం చతుష్షష్టికలామయాయ స్వాహ. ఓం ఋగ్యజుసామరూపిణే స్వాహ. ఓం మల్లకాసురభంజనాయ స్వాహ. ఓం త్రిమూర్తయే స్వాహ. ఓం దైత్యమదనాయ స్వాహ. ఓం ప్రకృత్యే స్వాహ. ఓం పురుషోత్తమాయ స్వాహ. ఓం కాలజ్ఞానే స్వాహ. ఓం మహాజ్ఞానినే స్వాహ. ఓం కామదాయ స్వాహ. ఓం కమలేశనాయ స్వాహ. ఓం కల్పవృక్షాయ స్వాహ. ఓం మహావృక్షాయ స్వాహ. ఓం విద్యావృక్షాయ స్వాహ. ఓం రుద్రాయ స్వాహ. ఓం సంసార శరణయ్యప్ప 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 శరణయ్యప్ప
రూపమే ఓం జగద్గురువే ఓం జగదానందదాయకనే ఓం జగత్పోషకమూర్తియే ఓం శంఖానీరాభిషేక ప్రియనే ఓం డమరుక ప్రియసుతనే ఓం గంగానాథ ప్రియనే ఓం దంజమలిపవనే తారక బ్రహ్మమూర్తియే త్రిమూర్తి ప్రియనే నవరత్న కిరీటధారిణే నవనీత శక్తనే ఓం నారాయణ సుతనే ఓం నాగరాజనే నిత్య బ్రహ్మచారి ఓం నీలిమల యత్నమే పంపావాసనే పంచామృతాభిషేక ప్రియనే పందళ రాజకుమారనే పంబైల్ విలక్కే పరబ్రహ్మ జ్యోతి పరాక్రమశాలి పంపా స్నానమే పదునెనిమిది సోపానాధిపతి పాప సంహారనే ఓం పుణ్యమూర్తి పొన్నప్ప స్వామి పొన్నంబల వాసనే పెరియాన వట్టమే పౌరుశక్తిమూర్తి బంధ విముక్తనే భక్త వత్సల్నే భస్మాభిషేక ప్రియనే భూతనాథనే మణికంఠ దైవమే మదగజ వాహనమే మహిషి మర్దనమే మకర జ్యోతి మాలికా పురోత్తమ మంజుమాతాయే మురళీలోనగాన ప్రియనే మోహిని సుతనే మోహన రూపమే యాదవ ప్రియనే యజ్ఞ ప్రియనే ఓం యోగమూర్తి ఓం రక్షణామూర్తి రుద్రాంశమూర్తి లంబోదర ప్రియనే లక్ష్మీవల్ల ప్రియనే మణిపులి వాహనమే విల్లాలి వీరనే వీరమణి కంఠనే దేవ కుమారనే శరణాగత వత్సల్నే.
శరణయ్యప్ప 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 శరణయ్యప్ప
స్వాహ. ఓం గం గణపతే నమః స్వాహ. ఓం గం గణపతే నమః స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణప వరపంచ సర్వమే యజమానంగా శ్రీం దాత దాత గమవిఘ్నం గురు గురు మమోదం గురు గురు లక్ష్మీ గణేశాయ నమః స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం స్వాహ. అతః నవగ్రహ అవమహంకర్షే ఆపుష్యం సమర్థంచ పుణ్యే సంతారవేం దేవోదంతర్శం స్వాహ. అద్భుతం మ్రీమహే ఓకారం సువేశం అత్యద్భుతం స్వాహ. అత్యస్యాభిషే మేంద్రదశే ఓజస్మంద్రే స్వాహ. అజరతాపతే వేదాస సూర్యగ్రహాయ స్వాహ. సూర్యగ్రహాయ నమః. ఆత్మాస్మతే సౌవృష్ణ్యం భగవత్సుందరే స్వాహ. అస్మే సోమోపరింతర్సాంతోజ అగ్నించ సోమో అవతూర్యే స్వాహ. గౌరీ ఉమాయ సల్లాన్ తత్స స్వాహ. అజోగాపతే దేవతాస చంద్రగ్రహాయ స్వాహ. చంద్రగ్రహాయ నమః. ఓం అగ్నిర్మూర్ధాధిపతి పాదం ఏకాదశే స్వాహ. సోనాభివాన ప్రాణవేశని యత్యంతప్రయ స్వాహ. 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 సహస్రయోజాపురుషః సహస్రాక్ష స్వాహ. అజోగాపతే దేవతాస బుధగ్రహాయ స్వాహ. బుధగ్రహాయ నమః. ఓం బృహస్పతి అధిదర్యో అర్హాజోంతర్పద్మశ్లేషో యద్దివేచ ప్రజా బృహస్మాద్రంగిత స్వాహ. ఓం బ్రహ్మ యజ్ఞానంతరం పరస్వాపర్యవः సర్వదునియా స్వాహ. ఓం ఇంద్రం స్వాహ. స్వాహ. ఓం ఇంద్రాణి స్వాహ. ఓం ఇంద్రమరుద్రారూపాయ బ్రహ్మణారంగులే భవంతి ఉదనే దిహోజహే స్వాహ. ఓం భగవతాయ నమః. ఓం సస్యధారసిద్ధే వృత్రహామో ఇంద్రదోషి విషేంద్రపురా ఆయేతనా సప్తభయంకరః భగవత్ సహితాభయంకరాయ స్వాహ. భగవత్ సహితాభయంకరాయ నమః. ఓం తవరుస్తే కృష్ణ ఆత్మతః అవంతమే స్వాహ. వాయువేదన్నమ. ఓం ప్రాణాశే కర్మహీనం హిన్మ మృతస్య హారితం విశ్వాపర్దయా స్వాహ. ఆకాశాయ నమః. ఓం ఆదిత్యే తత్మత్యోరేతసో జ్యోతిః తస్య పరమముచ్యతే దివా స్వాహ. జ్యోతిర్మంతాయ నమః. ఓం ఇంద్రం వోసోపరిజనిభ్యः అస్మామస్య స్వాహ. ఇంద్రాయ నమః. అగ్నిగుణం మహే ఓకారం సులోకం అసంసులం స్వాహ. ఆగ్నేయ అగ్నేయ నమః. ఓం యమాయ సోమమే ధర్మోదహవి యమహం యజ్ఞత్యగ్నికరం స్వాహ. సోనాభవానుక్షాన్వేషిణి యచ్చ స్వాహ. కుజరే నమః. ఓం వార్తో ఆసద్యాన్ యస్మాన్ నిభువాన తస్మై భగవతన్నే స్వాహ. వాసుదేవాయ నమః. బ్రహ్మ దేవానాం పరమేశ్వరం పితృభ్యాం మేషం నవానాం సేనా ఉద్రాణాం నమసోద్రవం స్వాహ. బ్రహ్మాయ నమః. ఓం వీరా మనసావత ధన్వంతరే నమః. ఓం ముంచా నిత్యాదుష జీవనాయక మజ్ఞాతాయ.
గురుస్వామి బయలుదేరినట్నా?
ఏమో.
ప్రెసిడెంట్.
జంబి హనుమాన్ దేవాలయంలో అయ్యప్ప స్వామి మకర జ్యోతి మకర సంక్రాంతి సందర్భంగా ఈరోజు సుబ్రహ్మణ్య గణేష అయ్యప్ప సహిత హనుమాన్ యజ్ఞం జరిగింది. ఈ యజ్ఞానికి ఇచ్చేసినటువంటి స్వాములందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఈ యజ్ఞం యొక్క ముఖ్య కారణం ఏంటంటే ఈరోజు సూర్యుడు మకర సంక్రమణ ఈరోజు జరుగుతుంది. ఇది చాలా విశిష్టమైన దినము. అట్లాగే అయ్యప్ప స్వామి ఈ నలభై ఐదు మండల దీక్ష వాళ్ళందరికీ కూడా ఈరోజు సాయంత్రం జ్యోతి దర్శనం ఇస్తాడు కాబట్టి ఇది చాలా పవిత్రమైన దినం. మరి మన హిందువులందరూ మన సాంప్రదాయం ప్రకారం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకోవాలని కోరుకుంటూ, మరి ఇలాంటి మకర సంక్రాంతిలు మా భక్తులందరికీ మరెన్నో రావాలని కోరుకుంటూ, మరి అలాగే ఈ కార్యక్రమాన్ని మాకు ప్రసార మాధ్యమాల ప్రకటిస్తున్నటువంటి మీ ఛానల్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఇక్కడ అయ్యప్ప స్వామి దగ్గర భజన కార్యక్రమం ఉంటుంది. కావున ఎక్కడ ఉన్న స్వాములందరూ వచ్చి భజన చేసి అల్పాహారం స్వీకరించగలరని మా యొక్క ప్రార్థన.
మన యొక్క హిందూ సాంప్రదాయంలో సంక్రాంతి పండుగ అనేటువంటి చాలా ప్రసిద్ధమైనటువంటి పండుగ. రైతులకు మరి ముఖ్యంగా పంటలు పండించేటువంటి ప్రతి పంట యొక్క ప్రాముఖ్యతను గురించి మన హిందూ సాంప్రదాయం తెలుస్తుంది. రైతులు పండించేటువంటి పంట కూడా వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు జరుపుకునేటువంటి పెద్ద పండుగనే ఈ సంక్రాంతి పండుగ అంటారు. మనకు తెలుసు, ఉత్తరాయణ పుణ్యకాలం అనేటువంటిది ఈ రోజు నుంచి ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే మకర సంక్రమణము అని చెప్పేసి అంటారు. మకర రాశిలో సూర్య సంక్రమణం జరుగుతుంది. సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం అని చెప్పేసి అంటుంటారు. మరి ఇది ఈ విధంగా మనము ఈ పండుగను ఎంతో ఆనందోత్సాహాలతోటి, ముఖ్యంగా ఈరోజు మన కుటుంబ సభ్యులతో కలిసి పంచదార, నువ్వులు, బెల్లము, తర్వాత అనేకమైనటువంటి వివిధ పదార్థములతోటి మనం వంట చేసుకుని తినడం అనేటువంటిది మన ఆరోగ్య రీత్యా చాలా మంచిదని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే కాలాన్ని బట్టి చలికాలం అనేటువంటిది కొద్దిగా వెనకబడిపోతుంటుంది, వేసవి కాలం ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి మన యొక్క ఆరోగ్య పరిస్థితులను చూసుకొని మన యొక్క వ్యాధులు రాకుండా ఉండడానికి అనేకమైనటువంటి పద్ధతులు మన యొక్క ఆహార పదార్థంలోనే ఉంటాయి. కాబట్టి అటువంటి ఆహార పదార్థం తీసుకోవడం వలన మనం ఆరోగ్యంగా ఉండడానికి ఈ సంక్రాంతి పండుగ అనేటువంటి సంక్రమణం అనేటువంటిది ఉత్తరాయణ పుణ్యకాలంలో మనం అడుగు వేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆ యొక్క భగవంతుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
ఆర్మూర్ మారుతి భజన మండలి కింది బజార్ జం మీది బజార్ మన జెండా ఉత్సవం జరిగే చోట కూరగాయల మార్కెట్ వద్ద భజన మండలి స్టార్ట్ అయి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక్క వంద ఇరవై ఒక్క మహారుద్రయాగాలు, ఒక్క వంద ఇరవై ఒక్క శనివారాల భజన కార్యక్రమం స్టార్ట్ అయింది. మరి నిన్నటి శని ఐదు వారు సంపూర్తంగా జరిగినాయి. మరి అట్లాగే ఇంకా ఒక్క వంద పదహారు శనివారాలు ఏడు నుంచి ఎనిమిది వరకు యజ్ఞము, ఎనిమిది నుంచి తొమ్మిది వరకు భజన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులు, హనుమాన్ భక్తులు, హిందూ భక్తులు, అయ్యప్ప భక్తులు, అన్ని రకాల భజన భక్తులందరూ కూడా ప్రతి శనివారం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మారుతి భజన మండలి మీది బజారుకు రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుతున్నాము. అలాగే ఈ రోజు నుండి జంబి హనుమాన్ ఆలయంలో ప్రతి మంగళవారం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు భజన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భజన భక్తులందరూ తప్పకుండా రావాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు. జై హనుమాన్.